నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మంగళగిరి పట్టణంలో వర్తక వ్యాపార సంఘం వారు వినాయక చవితి ఉత్సవాల భాగంగా ఏర్పాటు చేసిన రామ్ దర్బార్ గణపతికి శుక్రవారం రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో ధనలక్ష్మి అలంకరణ చేశారు. ధనలక్ష్మి అలంకరణలో ఉన్నటువంటి గణనాథుణ్ణి రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిర్వాహకులు సంకా బాలాజీ గుప్తా మీడియాతో మాట్లాడారు.
కోరుతున్నాం. రూపాయలతో మరి ఈరోజు అక్షరాల స్వామివారికి
డబ్బులు ఇచ్చే నాకు ఇస్తున్నారు, ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వాలి. అంతేనా? అయిపోయిందా?
మరి కాండా కాండా
ముఖ్యమంత్రి సహాయ నిధి పట్టుకెళ్తున్నారు.
ఏకదా బ్రహ్మ ఉపహరతే ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. జయ గణేష్ మహారాజ్ కి.
ಇಲ್ಲದ ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು ಕಂಕಣ ಕೈಯ వెంకటరమణ బిందెగాని.
ఇంతటి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మాకు అందరూ సహకరించిన ప్రతి కార్యకర్తకు, ప్రతి వ్యాపారస్తుడికు, యువజ యువజన సంఘాలు కానీ, ఎస్పీజీ యూత్ కానీ, వ్యాపార సంఘాలు కానీ, మరి వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు పేరు పేరున మా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎంత అమౌంట్తో వచ్చి స్టార్ట్ చేశారు సార్?
పోయిన సంవత్సరం రెండు కోట్లు అండి, ఈ సంవత్సరం రెండు కోట్ల ముప్పై లక్షలు. ఎందుకంటే జనం కూడా, వ్యాపారస్తులు కూడా మా డబ్బులు తీసుకొని దేవుడి దగ్గర పెట్టి మాకు ఇవ్వండి అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళ సంతోషం కూడా మేము కాదనుకుంటే దేవుడి దగ్గర వాళ్ళకు కూడా ఏంటంటే సెంటిమెంట్ గా కలిసి వస్తుందనే ఉద్దేశంతో మాకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డబ్బులు మళ్ళీ ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తుంది.
ప్రతి సంవత్సరం మీరు చాలా గ్రాండ్గా చేస్తారు. దీంట్లో దీని కొరకు మీరు ఎంతకాలం నుంచి కష్టపడుతున్నారు? దీని గురించి చేసే శ్రమ గురించి
దాదాపు రెండు నెలల ముందు నుంచి కొత్త నోట్లు తీసుకొని బ్యాంకుల్లో అవన్నీ మా ఫ్లవర్స్ లాగా చేయటం, మరి వీళ్ళందరూ దాదాపు పొద్దున్న పూట సాయంకాలం ఏడు ఎనిమిదింటి కాడి నుంచి అర్ధరాత్రి రెండింటి వరకు కూడా ఎంతో కష్టపడి భార్యాభర్తలను వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి చేసి మాకు సంతోషం చేస్తున్నారు.
ఎంతమంది భాగస్వామ్యం ఉంటారు సార్ ఈ అలంకరణ అనగా?
యాభై మంది ఉంటారండి. యువజన సంఘాలు కానీ, ఎస్పీజీ యూత్ కానీ, ఆర్బీఐ సంఘ సంఘాలు కానీ, వ్యాపార సంఘాలు కానీ అన్ని.
మీరు ఈ సందర్భంగా ఏ బ్యాంకులు మీకు సహకరిస్తున్నాయి? కృషి చేసిన వాళ్ళకి ఏమన్నా శుభ శుభాకాంక్షలు?
సిటీ సిటీ యూనియన్ బ్యాంక్ కానీ, I C I C I bank, Karur Vysya bank, union bank, Andhra bank, అన్ని హెచ్డిఎఫ్సి బ్యాంకు, అన్ని బ్యాంకులు సహకరిస్తున్నారండి మాకు.
విజయవాడలో వరదలు చేసిన నష్ట అనుభవంతో గుంటూరు నగరంలో మురుగు పారుదలకి అడ్డుగా ఉన్న డ్రైన్లపై ఆక్రమణల్ని సమగ్రంగా తొలగిస్తామని నగర ప్రజలు, ప్రజా ప్రతినిధులు కూడా సహకరించాలని గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఐఏఎస్ కోరారు. శనివారం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో కమిషనర్ ఛాంబర్లో విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో జీఎంసీ తరపున చేపట్టిన సహాయక చర్యలు, డ్రైన్ల ఆక్రమణలు, పారిశుద్ధ్యం, స్ట్రీట్ వెండింగ్ జోన్లు, జీఎంసీ ఆదాయ వనరుల పెంపుకి కార్యాచరణ, స్వచ్ఛత హి సేవ తదితర అంశాలపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఫుట్పాత్లతో కాకుండా ఫుట్పాత్లకు మించి వచ్చారు ముందుకి, రోడ్లో ఆఫ్ భాగం. వాళ్ళందరికీ సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసినటువంటి యాక్ట్ ప్రకారం, అట్లనే మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా కొన్ని జోన్స్ ఐడెంటిఫై చేయబోతున్నాం త్వరలో. Red zone, green zone, amber zone. Red zone అంటే అక్కడ ఎవరు కూడా వ్యాపారాలు చేయడానికి లేదు. గ్రీన్ జోన్ అంటే ఆయన ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడ అమ్ముకోవచ్చు. అట్లనే అంబర్ జోన్ అంటే అదేంటంటే ఒక టైం ఎగ్జాంపుల్ ఒక ఒక టిఫిన్ అమ్ముకుంటాడు ఒక బ్రేక్ఫాస్ట్ టైంలో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పెట్టుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు ఆ బండి తీసుకొని. అట్లాంటి వాళ్ళకి కొంత ఏరియా వచ్చింది. ఏంటంటే చాలా వాటికి అసెస్మెంట్స్ లేవు. నేను గౌరవ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక టెన్ డేస్ సర్వే చేశాను. సర్వే ఏమిటంటే water tap connections, water tap రెండు లక్షల చిల్లర వరకు మనకి అసెస్మెంట్స్ ఉంటే అసెస్మెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయించాం. చేయిస్తే యాభై ఏడు వేలు వాటర్ ట్యాప్ కనెక్షన్స్ లేకుండా అసెస్మెంట్స్ ఉన్నాయి. కొంతమంది ఇల్లీగల్గా వాటర్ ట్యాప్ కనెక్షన్స్ తీసుకున్నారు. సో ఇవన్నీ లీకేజెస్ అన్నీ కూడా అరెస్ట్ చేసుకొని కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఆదాయ వనరులను పెంపొందించుకొని తద్వారా క్వాలిటేటివ్ సర్వీసెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యంగా అంటే రెండు ఫ్లోర్లకి అనుమతి తీసుకుని మూడో ఫ్లోర్ వేసుకోవటం, లేకపోతే అస్సలు పర్మిషన్స్ లేకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవటం, ఓకే. అట్లనే అనాథరైజ్ లేఅవుట్స్, మరి లేఅవుట్స్లో కూడా కన్స్ట్రక్షన్స్, ఇవన్నీ కూడా కొన్ని ఫిర్యాదుల రూపంలో వస్తున్నాయి. వాటిని కూడా టీమ్స్ ఫామ్ చేసి కూలంకషంగా అవన్నీ వెరిఫై చేసుకొని వాటికి చట్టపరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ తీసుకోవటం, జిఎంసీకి సంబంధించిన ఆదాయ వనరులకు సంబంధించి గండిపడే అవకాశం ఉంది చట్ట పరిధిలో చేయదగిన చేయదగినటువంటి చర్య మొత్తం కూడా జిఎంసీ నుంచి చేయటం జరుగుతుంది. సో ఇది దీనికి ఈ క్రమంలో ప్రజలు సహకరించారు.
గుంటూరు నెహ్రూ నగర్లో నాలుగో లైన్లో నవమి తొమ్మిదవ గణపతి మహోత్సవాలు సముద్రాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందులో భాగంగా ఈరోజు మూడు వేల మందికి భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడారు. గత కొద్ది రోజుల నుంచి వినాయకుడిని పండుగ జరుపుకోవాలని, వినాయకుడి ఉత్సవాలలో పాల్గొనడం కూడా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందని తెలియజేశారు. అంతేకాకుండా సకల విఘ్నాలను తొలగించే దేవాది దేవుడు విఘ్నేశ్వరుడు. అందుకే ఏ పూజ చేయాలన్నా తొలి పూజను ఆయనకే చేస్తారు. మనం చేసే మంచి పనులకి ఎలాంటి విఘ్నాలు ఎదురు కాకుండా ఉండేందుకు వినాయకుడిని పూజిస్తారని తెలియజేశారు. కార్యక్రమంలో నేరెళ్ల సురేష్, ఎర్రగోపు నాగేశ్వరరావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకురాలు, కార్యకర్తలు, అభిమానులు, నెహ్రూ నగర్ కాలనీ వాసులు, గణేష్ యూత్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నజీర్ అహ్మద్ ఆయన ప్రతి చోట తిరిగేవాడండి. నేను పేపర్లో చూస్తుండేవాడిని. షారునగర్ లో అన్నదాన కార్యక్రమం శ్రీ రామారావు గారి కార్యక్రమంలో ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా వచ్చాను. నేను ప్రవచనం చేస్తున్నా. అప్పుడు అనుకున్నా, ఈ మహానుభావుడు ఇప్పుడు కూడా వచ్చాడు, ఆయన ఖచ్చితంగా భగవంతుడు ఆయన్ని ఆయన ఏమనుకుంటే ఆ మార్గంలో నడిపించాలనుకున్నాను. తర్వాత కార్యక్రమం చేస్తుంటే అక్కడికి వచ్చారు. ఏళ్ల బాలుడుగా ఉన్నప్పుడు ఎత్తి పట్టుకున్నాడు.
అంటే ఇప్పుడు ఆయన ఎత్తాడు కాబట్టి ఆయన గోవింద ఆవులన్నీ గోవింద పట్టాభిషేకం చేశాడంట చిన్నప్పుడే.
పురస్కరించుకొని గత తొమ్మిది సంవత్సరాల నుంచి సోదరులు సముద్రాల గణేష్ గారు పెద్ద ఎత్తున వినాయకుని విగ్రహాంతో పాటు అన్నదాన కార్యక్రమాలు అలాగే అనేక కార్యక్రమాలు చేస్తూ నిత్యం వేలాది మందికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గణేష్ గారికి, అలాగే వినాయకుని వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి సంవత్సర కాలంలో విఘ్నాలన్నీ తొలగి ప్రశాంతమైనటువంటి జీవితంలో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా శుభ సంతోషాలతో ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి వినాయక చవితి శుభాకాంక్షలు.
మిత్రులందరికీ నమస్కారం. మరి గణేష్ సముద్రాల గణేష్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా ఈ రోజు అన్నదానం కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరగటం చాలా గొప్ప విషయము. అలాగే గణేష్ కు సంబంధించి గణేష్ సముద్రాల గణేష్ ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. రాబోయే కాలంలో రాబోయే విఘ్నాలన్నీ తొలగిపోయి ఆ విఘ్నేశ్వరుడు రాష్ట్ర ప్రజలందరూ సంతో సుఖ సంతోషాలు ఉండేటట్టుగా ఆస్వాదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
సముద్రాల గణేష్ గారు ఇక్కడ వినాయకుడి బొమ్మ పెట్టి అన్నదానం అవి చేస్తూ ఉన్నారు. అతనికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఏ పార్టీ అయినప్పటికీ కూడా ప్రజలందరూ మంచి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో.
నెహ్రూ నగర్ నెహ్రూ నగర్ నాలుగో లైన్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి యొక్క పందిరి ఏర్పాటు చేసినటువంటి సముద్రాల గణేష్ వాళ్ళ ఫాదరు కలిసి ఏర్పాటు చేశారు.
ఎమ్మెల్యే గారు కూర్చోండి.
ఇక్కడ అందరూ కూడా వాళ్ళు సహకరించి ఈరోజు జరుగుతున్న అన్నదానం అత్యంత వైభవంగా అన్నదానం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నసీర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, తర్వాత గణేష్ యొక్క మిత్రులు, నేను లోకల్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా పాల్గొని ఈ రోజున ఏర్పాటు ఇక్కడ దిగ్విజయంగా చేయడం జరిగింది. అదేవిధంగా మిత్రపక్షాలైనటువంటి జనసేన నాయకులు, నాయకురాళ్ళు, అదేవిధంగా బీజేపీ నాయకులు, నాయకురాళ్ళు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అంటే కేడర్ అందరూ కూడా ఈ ఫ్రంట్ ఏర్పడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నెహ్రూ పరిసర ప్రాంతాల్లో మంచి వాతావరణంలో, మంచి సౌద్భావ వాతావరణంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇదే విధంగా రానున్న
మన నెహ్రూ నగర్ నాలుగో లైన్లో తొమ్మిది సంవత్సరముల నుండి గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. గణేష్ సముద్రాల గణేష్ అనే ఒక యువకుడు చక్కగా ఈ కార్యక్రమాలు చేస్తాడు. మంచి భావాలు కలిగిన వాడండి ఆ కుర్రవాడు. మంచి భక్తి ఉంది, మంచి హృదయం గలవాడు. నేను అభిమానిస్తాను అతను ఎప్పుడు కూడా. పది మందికి సహాయం చేసే అభిమాని. రామచంద్రుడు టైంలో మన ప్రధానమంత్రి గారు అక్కడి నుంచి కొన్ని కొన్ని సజెషన్లు పంపిస్తే ఎక్కడ చూసినా రామచంద్రుడి గురించి వాల్ పోస్టర్లు తగిలిచ్చాడండి మొత్తం. అత మంచి భక్తిపరుడు. అంతేకాకుండా విఘ్నేశ్వర స్వామి లోకానికి ఎందుకు మనకి ఒక సందేశాన్ని ఇచ్చాడంటే, ఆధిపత్యం కోసం పోరాటం జరుగుతుంటే అన్నదమ్ముల్లో తమ్ముడే అంటే అహంకారంతో పళనిలో ఉన్న సుబ్రహ్మణ్యం
నెహ్రూ నగర్ నాలుగో లైను గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రము ఏడు గంటలకి ఊరేగింపుగా నిమజ్జనం జరుగును. సాయంత్రం భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారిని నిమజ్జనంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అందరూ అభిమానులు, కార్యకర్తలు అందరూ సాయంత్రం ఆరు గంటల నుంచి కోలాటం అన్నీ ఉన్నాయి, భజనలు ఉన్నాయి. స్వామివారిని నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జై హరే కృష్ణ హరే రామ. జై.
గుంటూరు శారదా కాలనీ పదహారు లైను బాలగణేష్ మహోత్సవం ఆధ్వర్యంలో వినాయకుడి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఈరోజు భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్, వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. అనంతరం కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ గత కొద్ది సంవత్సరాల నుంచి వినాయకుని ఉత్సవాలు జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్, వేమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొంటారని తెలియజేశారు. అనంతరం కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. అందులో భాగంగా విఘ్నేశ్వరుడి లడ్డూ వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో T D P ward president Pathan Baji, Mahankali Narasimharao, Kota Gopal, Erra Srinivasarao, Nandala Narasimharao, Maddineni Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీగా ఉంది, రోడ్డు మీదకి వెళ్ళండి. రోడ్డు మీద సాంబార్ పెరగండి అక్కడ. అమ్మాయి, మీరు రోడ్డు పడి, మీరు అక్కడ పడి సాంబార్ పెరగండి, అక్కడ ఉంది, ఇక్కడ వద్దు. రోడ్డు మీద పడమ్మా, రోడ్డు మీద పడద్దు. వెళ్ళిపోవాలా అమ్మా, మీరు కూడా వెళ్ళిపోండి. సాంబార్ పెరగండి, రోడ్డు మీద అడిగండి. జనాలు ఎక్కువ ఉంటారు, నెట్టేస్తారమ్మా, అడగండి. నెట్టేయరా. కోట గోపాలు రా, కమిటీ వాళ్ళు రావాలయ్యా, కమిటీ వాళ్ళు అందరూ రండి. గోపాలు అందరూ రావాలా?
శారదా కాలనీ పదహారో లైన్ నందు గత పద్నాలుగు సంవత్సరాలుగా బాలగణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల యొక్క సహాయ సహకారాలతో గత పద్నాలుగు సంవత్సరాలుగా గణపతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఆయనపై ఉన్నటువంటి అంచెలంచెల విశ్వాసం, ఈ ప్రాంత ప్రజల మనోభీష్టాలకు అనుగుణంగా ఈ ప్రాంత ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఆ విఘ్నేశ్వరుని యొక్క పూజలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి ఈ ప్రాంత ప్రజలకి గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు కూడా ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం ఈ ప్రాంత ప్రజల యొక్క సహాయ సహకారాలతో విజయవంతం చేస్తామని ఆశిస్తున్నాను. రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఈ బాలగణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణపతి విశేష పూజలు అందుకున్న అనంతరం రేపు ఉదయం అనగా ఆదివారం ఉదయం నిమజ్జనానికి భారీ మేళతాళాలతో ఈ ప్రాంత ప్రజలందరితో కూడా భారీ ఊరేగింపుతో తీసుకెళ్లి వారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది.
అమరావతి మళ్ళీ పదహారుల దగ్గర నుంచి పద్నాలుగు సంవత్సరాలు బట్టి ఇక్కడ అందరి సహకారంతో వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నాం. రోజు ఏటా ప్రతి సంవత్సరం బొమ్మకు ఒకళ్ళు డోనర్స్ గా ఉంటారు, అన్నదాన సాధనానికి ఒకళ్ళు డోనర్స్ గా ఉంటారు.
ఈ సంవత్సరం
అట్లా అందరి సహకారంతో ప్రతి సంవత్సరం పద్నాలుగు సంవత్సరాలు బట్టి చేస్తున్నాం, అందరి సహకారంతో చేస్తున్నాం. రేపు పదిహేనో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి అమరావతికి నిమజ్జనంగా బయలుదేరి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తాం.
సుమారు అన్నదాన కార్యక్రమం ఎంతమందికి?
మేము రెండు వేల ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం తయారు చేసాం. అది మూడు వేల మందికి వస్తుంది, అంతవరకు పెడతాం.
గుంటూరు వసంతరాయపురం గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏకాదశ పదకొండవ గణపతి మహోత్సవాలు గత కొద్ది రోజులుగా వినాయకుని పండుగ జరుపుకుంటున్నామని, అందులో భాగంగా ఈరోజు భారీ అన్న కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ మరియు వేమూరు నియోజకవర్గం నక్కా ఆనందబాబు పాల్గొంటారని తెలిపారు. కమిటీ సభ్యులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ యూత్ మరియు కమిటీ సభ్యులందరూ పాల్గొన్నారు.
చేయాల్సిందిగా కోరుతున్నాము. స్వామి వారి యొక్క అన్నదాన గణేష్ ఆధ్వర్యం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం.
రైస్ తగ్గింది.
Guntur
భక్త మహాశయుల విజ్ఞప్తి, పదకొండు సంవత్సరాలుగా మన వసంతరాపురం ఫస్ట్ నందు గణేష్ ఆధ్వర్యంలో స్వామి వారి యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
ఏమ్మా
కావున భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఇక్కడే ఉన్నా, బొమ్మ దగ్గర ఉన్నా.
స్వామి వారి యొక్క ఊరేగింపు రేపు సాయంత్రం ఐదు గంటలకు మన వసంతరాయపురం ఫస్ట్ నందు ప్రారంభం కానున్నది.
ఇప్పుడే వేశారు కదా, వచ్చేసింది. వస్తు వస్తుందని చెప్పులే.
ఏడు గంటలకు స్వామి వారి యొక్క లడ్డు వేలంపాట జరుగును.
అవునవును, అటు అటు రైస్ వేసే.
కావున భక్తులందరూ విచ్చేసి స్వామి వారి యొక్క లడ్డు వేలం పాటలు పాల్గొని స్వామి వారి యొక్క లడ్డు వేలం పాటని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
అదే అదేలే, కొంచెం లేట్ అయింది కదా, రైస్ వేసేయమన్నా రైస్
ఈ యొక్క అన్నదాన కార్యక్రమం పదకొండు సంవత్సరాలు జరుగుతుందండి.
అయిపోయి తీసేయండి, వైట్ రైస్
మినిమం రెండు వేల మందికి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. పదకొండు సంవత్సరాలుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ గారు, అలాగే మన వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు గారు మాకు ప్రతి సంవత్సరం సహకరిస్తున్నారండి.
గుంటూరు శారదా కాలనీ ఇరవై ఒకటో లైన్లో వేంచేసి ఉన్న పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు గణేష్ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్, వేమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొంటారని తెలిపారు. మీడియా మిత్రులతో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నామని తెలియజేశారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటామని అన్నారు. కార్యక్రమంలో గణేష్ నాయకు, హనుమాన్ నాయకు, అశోక్ కుమారు, గూడూరు మాలాద్రి, యాగంటి లక్ష్మయ్య మరియు కమిటీ సభ్యులు సహాయ సహకారాలు అందించాలని పేర్కొన్నారు.
మాట్లాడే అబ్బాయి ఉన్నాడు.
మన శారదా కాలనీ ఇరవై ఒకటో లైన్ లో ఇరవై ఒకటో లైన్ నందు ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్ద గణపతి మహోత్సవాలు ప్రతి ఏటా జరుగుతూ ఉంటాయి. అట్లాగే ఈ యొక్క గణపతి మహోత్సవం సందర్భంగా మనకు ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగాను సహకరిస్తారు. అందరూ కూడాను ప్రతి ఒక్క సంవత్సరం అన్నదానం జరుగుతుంది. రెండు రెండున్నర సంవత్సరం రెండు నుంచి రెండున్నర వేల మంది వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఈ యొక్క ఈ సంవత్సరం మాత్రము మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మనకు ఉచితంగా చాలా చక్కగా కూడాను పర్మిషన్స్ అయితే ఇచ్చేశారు ఈ సంవత్సరం మాత్రము. అలాగే డీజే కూడాను మీ సేవకి వెళ్ళి నూట యాభై రూపాయలు, కేవలం నూట యాభై రూపాయలు చెల్లించిన తర్వాత మనకు డీజే పర్మిషన్ అయితే ఇచ్చారు. అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన తూర్పు నియోజకవర్గము మహమ్మద్ నజీర్ అహ్మద్ గారు, అలాగే వేమూరు నియోజకవర్గం నుంచి నక్క ఆనందబాబు గారు, అలాగే మన శారదా కాలనీ మహంకాళి నరసింహరావు గారు, అలాగే మన శారదా కాలనీ ప్రెసిడెంట్ అయినటువంటి బాజీ గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అలాగే భక్తులందరూ కూడాను ప్రతి సంవత్సరం మాకు ఇలాగే సహాయ సహకారం అందిస్తూ ఎంతో చక్కగాను మీ యొక్క గణ గణపతి మహోత్సవాలు అయితే చక్కగా చేసుకుంటాము. ఎవరు ఎటువంటి గొడవలు ఏమి ఉండవు. పోలీసులు కూడా చక్కగా మాకు సహకరిస్తున్నారు. ధన్యవాదాలు. గణపతి మహోత్సవాలు మొత్తం కూడాను శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం ఆలయ కమిటీ సభ్యులు మరియు గణేష్ యూత్ తరపున ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉంది. రేపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మన విఘ్నేశ్వర స్వామి తొమ్మిది రోజులు పూజలు అనుకున్న లడ్డు రేపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వేలంపాట వేయడం జరుగుతుంది. తదనంతరం మేళ తాళాలతోటి, కనక తప్పెట్లతోటి, బాణ సంచాలతోటి అంగరంగ వైభవంగా భారీ ఎత్తున ఈ యొక్క ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు కూడా భక్తులందరూ పాల్గొని మా అందరూ సహకరించి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో.
అన్నదానం ఈరోజు పన్నెండు
సందర్భంగా ఇవాళ పద్నాలుగో తారీఖు శనివారము గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
భక్తులందరూ వచ్చి.
వక్ఫ్ బోర్డు సవరణ రెండు వేల ఇరవై నాలుగు బిల్లుపై జాయింట్ పార్లమెంటు కమిటీకి ప్రజల సలహాలు, సూచనలు ఈమెయిల్ పంపుటకి పదిహేను సెప్టెంబర్ ఆదివారం రాత్రి పన్నెండు గంటల వరకు అవకాశం ఉన్నట్లు వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ తెలియజేశారు. ఈ సందర్భంగా శనివారం మండల కేంద్ర దుగ్గిరాలలో మీడియాతో సుబానీ మాట్లాడారు. All India Muslim Personal Law Board ఈ విషయాన్ని తెలియజేసిందని తెలిపారు. ఇప్పటికీ అభిప్రాయాలను తెలపమని ముస్లిం సోదరులు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సుబానీ కోరారు.
వక్ఫ్ బోర్డ్ సవరణ రెండు వేల ఇరవై నాలుగు బిల్లుపై జాయింట్ పార్లమెంట్కి ప్రజలు సలహాలు, సూచనలు ఈమెయిల్ పంపించుటకు పదిహేను సెప్టెంబర్ ఆదివారం రాత్రి పన్నెండు గంటల వరకు అవకాశం ఉంది. All India Personal Muslim Law Board ఈ విషయాన్ని తెలిపింది. ఈమెయిల్కు పంపాలని సూచించింది. ఇప్పటికే తమ అభిప్రాయాలు తెలుపని ముస్లిం సోదరులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సకల విఘ్నములకు అధిపతి అయిన గణనాథుడి నిమజ్జన కార్యక్రమాన్ని మండల వ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో ప్రజలు నిర్వహిస్తున్నారు. మండల వ్యాప్తంగా ఆయా గ్రామాలలో ఏర్పాటు చేసిన వినాయకుని ప్రతిమల్ని ఊరేగింపుగా నిర్వహించి తల్లి గంగమ్మ ఒడికి చేరుస్తూ ఉన్నారు. కనక తప్పట్లు, మంగళ వాయిద్యాలతో భక్తి గీతాలు ఆలపిస్తూ పాట దేవతామూర్తుల్ని వేషధారుణ కళాకారుల నృత్యాలతో ఊరేగింపు నిర్వహించి నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నారు. గ్రామ ఊరేగింపు సందర్భంగా మహిళలు, ప్రజలు గణనాథునికి పూజలు నిర్వహించి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.